ఈ రోజుల్లో ఆడపిల్లలు చిన్న వయసులోనే అంటే 8 నుండి 9 సంవత్సరాల వయసులోనే మెచ్యూర్ అవుతున్నారు. కానీ దీనికి కారణాలేంటి? ఇలా జరగడం వల్ల ఆడపిల్లలు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ తల్లిదండ్రులుగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అందరికీ నమస్కారం, welcome to Sunshine Hospitals. ఆడపిల్లల శరీరం చాలా భిన్నమైనది అండ్ వారి బాడీలో జరిగే చేంజెస్ కూడా చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి. అలాంటి ఒక చేంజే ఈ Puberty, అంటే యుక్త వయసులో ఆడపిల్లల్లో వచ్చే మార్పులు. ముందు తరాల్లో ఆడపిల్లలు 13-14 సంవత్సరాలకి రజస్వల అయ్యేవారు, అంటే మెచ్యూర్ అయ్యేవారు. కానీ స్లోగా ఆడపిల్లల్లో మెచ్యూర్ అయ్యే ఏజ్ తగ్గుతూ వస్తోంది. ప్రస్తుతం ఆడపిల్లలు చిన్న వయసులోనే అంటే 8 నుండి 9 సంవత్సరాల వయసులోనే మెచ్యూర్ అవుతున్నారు. అసలు ఇలా జరగడానికి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. First cause obesity or over weight, అంటే అధికంగా బరువు పెరగడం. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు జంక్ ఫుడ్స్కి, క్యాఫినేటెడ్ డ్రింక్స్కి అడిక్ట్ అయిపోయారు. ముఖ్యంగా కూల్ డ్రింక్స్లో ఉండే హై షుగర్ కంటెంట్ వల్ల పిల్లలు ఓవర్ వెయిట్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. వీటితో పాటు ఎక్కువగా నాన్ వెజ్ తీసుకోవడం, పిల్లల్లో వ్యాయామం లేకపోవడం, అంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ లేదా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల పిల్లలు తొందరగా ఓవర్ వెయిట్ అయిపోతున్నారు. అండ్ ఈ ఓవర్ వెయిట్ లేదా ఒబెసిటీ ఎలా ప్యూబర్టీని ఎర్లీగా ఇండ్యూస్ చేస్తుంది అంటే, ఆడపిల్లలు చిన్న వయసులోనే ఇలా మెచ్యూర్ అవడానికి అధిక బరువు ఏ విధంగా కారణమవుతుందంటే, అధిక బరువు వల్ల కొవ్వు కణాలు అంటే ఫ్యాట్ సెల్స్లో ఉండే అరోమటేస్ అనే ఎంజైమ్ ఈస్ట్రోజన్ హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఈ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ లెవెల్స్ చిన్న వయసులోనే పెరగడం వల్ల ఆడపిల్లల్లో 9 నుండి 10 సంవత్సరాలకి ఋతుస్రావం స్టార్ట్ అవుతుంది. సో ఓవర్ వెయిట్ లేదా ఒబెసిటీ ప్రాబ్లమ్స్ ఉన్న ఆడపిల్లలు చిన్న వయసులోనే మెచ్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ కొన్నిసార్లు ప్యాకెట్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల దానిలో ఉండే ప్రిజర్వేటివ్స్ కూడా హార్మోన్ ప్రొడక్షన్ని స్టిమ్యులేట్ చేయొచ్చు. దీనివల్ల పిల్లల్లో తొందరగా పీరియడ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంది. అండ్ ఈ ఓవర్ వెయిట్ ప్రాబ్లం వల్ల ఆడపిల్లల్లో వయసు పెరిగాక మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్స్ కరెక్ట్గా రాకపోవడం, పిల్లలు పుట్టడం లేట్ అవ్వడం, ఎక్కువ సార్లు అబార్షన్స్ అవ్వడం, ఇలా చాలా కాంప్లికేషన్స్ రావచ్చు. అండ్ ఆడపిల్లలు చిన్న వయసులోనే మెచ్యూర్ అవ్వడానికి ఇంకొక ఇంపార్టెంట్ కారణం ఏంటంటే పిల్లలు ఎక్కువసేపు మొబైల్స్ లేదా టీవీ చూడడం. పిల్లలు మొబైల్స్లో చూసే కంటెంట్ వల్ల వారి మెదడులో ఉండే హైపోథలామస్ ఎక్కువగా స్టిమ్యులేట్ అవుతుంది. ఫలితంగా ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఉత్పత్తి కూడా పెరుగుతుంది. చిన్న వయసులోనే ఇట్లా ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఉత్పత్తి పెరగడం వల్ల ఆడపిల్లల్లో రజస్వల తొందరగా స్టార్ట్ అవుతుంది. బట్ ఇలా ఎర్లీగా అంటే 8 నుండి 9 సంవత్సరాలకి ఆడపిల్లలు మెచ్యూర్ అవ్వడం, పీరియడ్ స్టార్ట్ అవ్వడం వల్ల వారిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆడపిల్లల్లో అసలు ఋతుస్రావం అంటే పీరియడ్ స్టార్ట్ అయ్యే ముందు వారి బాడీలో చాలా చేంజెస్ జరుగుతాయి. మొదటిగా బ్రెస్ట్ డెవలప్మెంట్, తర్వాత ప్యూబిక్ హెయిర్, దాని తర్వాత యాక్సిలరీ హెయిర్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఇవి స్టార్ట్ అయిన 1-2 సంవత్సరాల తర్వాత ఆడపిల్లల్లో నెలసరి స్టార్ట్ అవుతుంది. ఈ చేంజెస్ ని Puberty అంటాం. Puberty అంటే both physical growth and emotional maturity రెండు సైమల్టేనియస్ గా డెవలప్ అవుతాయి. అంటే యుక్త వయసు రావడం అంటే ఆడపిల్లల్లో శారీరక ఎదుగుదల ఉంటుంది, దాంతోపాటు మానసికంగా కూడా ఎదుగుదల ఉంటుంది. కానీ ఇంకా 9 సంవత్సరాల వయసు కూడా నిండిన ఆడపిల్లల్లో ఇలా ప్యూబర్టల్ చేంజెస్ రావడం, పీరియడ్స్ రావడం వల్ల వారిలో శారీరక ఎదుగుదల ఉంటుంది కానీ మానసిక ఎదుగుదల ఉండదు. అంటే వారి ఆలోచనలు, వారు చేసే పనులు అన్నీ 8 సంవత్సరాల చిన్న పిల్లల్లానే ఉంటాయి. ఇలా వారి శరీరంలో జరిగే మార్పులు వారికి క్లియర్గా అర్థం కాక చాలా మంది ఆడపిల్లలు భయపడతారు. తోటి పిల్లలు వారి ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకుని చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. దీనివల్ల పిల్లల్లో తీవ్రమైన స్ట్రెస్ లెవెల్స్ పెరగడం, ఎక్కువసేపు ఒంటరిగా గడపడం లేదా డిప్రెషన్లోకి వెళ్ళడం వంటివి కూడా జరగచ్చు. ఇవే కాకుండా చిన్న వయసులోనే మెచ్యూర్ అవడం వల్ల చాలా మంది ఆడపిల్లల్లో ఎదుగుదల సమస్యలు కూడా వస్తాయి. ముఖ్యంగా ఎత్తు పెరగకపోవడం లేదా వయసు పెరిగాక పీసీఓడి సమస్య అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ లేదా పీరియడ్స్ టైంలో తీవ్రమైన నొప్పి రావడం, ఫ్యూచర్లో breast cancer or ovarian cancer వచ్చే రిస్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు డయాబెటీస్ అంటే మధుమేహం లేదా హార్ట్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పిల్లలు ఎప్పుడు బ్యాలెన్స్డ్ డైట్ తీసుకునేలా చూడాలి. ముఖ్యంగా ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటే ఆకుకూరలు, క్యారెట్స్, బీట్రూట్స్, డ్రై ఫ్రూట్స్, గుడ్డు, మాంసం, చేపలు తీసుకోవాలి. ఆడపిల్లల్లో రెగ్యులర్గా బ్లడ్ పర్సంటేజ్ అంటే హీమోగ్లోబిన్ పర్సంటేజ్ చెక్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ పర్సనల్ హైజీన్ అంటే ఆడపిల్లలు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి, ముఖ్యంగా పీరియడ్స్ టైంలో. లేదంటే పిల్లల జెనిటల్ ఏరియాస్లో స్కిన్ ఇన్ఫెక్షన్స్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా శానిటరీ ప్యాడ్స్ ఎలా వాడాలి అనేది ఆడపిల్లలకి తప్పనిసరిగా నేర్పించాలి. ఆడపిల్లలు మెచ్యూర్ అయ్యాక మొదటి 1-2 సంవత్సరాలు పీరియడ్స్ ప్రతి నెల రెగ్యులర్గా రాకపోవచ్చు. కొన్నిసార్లు జస్ట్ స్పాటింగ్ లా కూడా అవ్వచ్చు. బట్ ఒకవేళ ఓవర్ బ్లీడింగ్ అవుతున్నా లేదా 7 రోజులకు మించి కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతున్నా లేదా హెవీ బ్లీడింగ్ అవ్వడం వల్ల పిల్లలు బాగా నీరసం అయిపోయినా వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాలి. అప్పుడే ప్యూబర్టీలోకి ఎంటర్ అయిన ఆడపిల్లల్లో లేదా మెచ్యూర్ అయిన ఆడపిల్లల్లో చాలా టెన్షన్, భయం లేదా ఒంటరితనం ఇలాంటి సమస్యలు ఉండొచ్చు. ఇలాంటి టైంలోనే మదర్గా అంటే ఒక తల్లిగా మన రోల్ చాలా ఇంపార్టెంట్. మెచ్యూర్ అయ్యాక ఆడపిల్లలకి వారి బాడీలో వచ్చే చేంజెస్ గురించి, పీరియడ్స్ గురించి, పర్సనల్ హైజీన్ గురించి అన్నీ క్లియర్గా వారికి అర్థమయ్యేలా మనమే ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ టైంలోనే వారి ఫిజికల్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవడంతో పాటు వారికి మంచి ఎమోషనల్ సపోర్ట్ కూడా ఇవ్వాలి. Thank you.